హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel Bobby Nagamalli. నా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇవాళ వీడియోలో కుకింగ్, గార్డెనింగ్, హార్వెస్టింగ్, ఫార్మింగ్ కూడా ఉందన్నమాట. సో అదేంటో ఇప్పుడు మనం చూసేద్దాం. మాకైతే వర్షాలు అయితే సరిగ్గా పడడం లేదండి. మేమున్న ఏరియాలో అయితే అస్సలు లేదు వర్షం అయితే. సో ఎండ కూడా చాలా బాగానే వస్తుంది. ఎర్లీ మార్నింగ్ కొంచెం డిమ్గా ఉన్నా కొంచెం ఎండ అయితే బాగానే వస్తుందన్నమాట. సో ఇక్కడ చూసారా, ఎండ కూడా చాలా బాగుంది. ఇక మెంతుకూరకైతే హార్వెస్ట్ చేసుకుందాము. సో మెంతుకూర హార్వెస్ట్ చేసుకునే ముందు నేను లాస్ట్ టైం చెప్పాను కదండి, మెంతుకూర వీడియో పెడతానని చెప్పి, అది ఇదే అనమాట. సో ఇది కూడా నేను లాస్ట్ టైం చూపించాను ఈ క్లిప్ అయితే, మెంతుకూర వేసినప్పుడు ఎలా ఉందో అని. సో అదే అనమాట ఇది. ఇప్పుడైతే హార్వెస్టింగ్కి రెడీ అయిపోయిందనమాట. జస్ట్ ఒక టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్లోకే మనకు మెంతికూర రెడీ అయిపోతుందండి. చిన్న పాట్లో కూడా మీరు వేసుకోవచ్చు. వేసుకుంటే చాలా మంచిదనమాట. ఎందుకంటే ఆర్గానిక్ పద్ధతిలో మనమే ఇంటి దగ్గర పండించుకోవచ్చు కదండి. సో మెంతికూర చాలామంది తినడానికి కూడా ఇష్టపడరు, కొంతమంది చాలా ఇష్టంగా తింటారు. ఎందుకంటే దాని టేస్ట్ చాలా బాగుంటుంది. అంతేకాదు మెంతికూర ప్రయోజనాలు కూడా చాలా ఉన్నాయండి. సో ఇందులో యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి. అంతేకాకుండా మెంతికూర షుగర్ని, అదేవిధంగా బ్లడ్లో ఉన్న కొలెస్ట్రాల్ని కూడా కంట్రోల్ చేస్తుందంట. బోన్స్ కూడా చాలా స్ట్రాంగ్గా అవుతాయంట. డైజెస్ట్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు, బ్రీతింగ్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు కూడా ఈ ఆకైతే తీసుకోవచ్చంట. సో ఇక్కడ చూసారా, చాలా ఫ్రెష్గా అయితే హార్వెస్ట్ అయితే చేసేసుకున్నాం మెంతాకైతే. సో దీన్నంతా కూడా కింద వేర్లను కొంచెం కట్ చేసి తీసేసి నీట్గా క్లీన్ చేసేసుకున్నట్లయితే చాలా బాగుంటుంది. సో నేను ఇక్కడైతే కందిపప్పులో అయితే వేస్తున్నాను. ఆల్రెడీ నేను కందిపప్పు కొద్దిగా ఉడికిచ్చేసాను అనమాట. ఇందులో ఎర్రగడ్డలు, టమోటాలు, పచ్చిమిర్చి, పసుపు, మనం ఏదైతే క్లీన్ చేసుకున్నామో మెంతాకు అదంతా కూడా వేసేసి జస్ట్ ఒక వన్ విజిల్ పెట్టుకుంటే చాలా త్వరగా అయిపోతుంది అనమాట. సో వన్ విజిల్ పెట్టాక చాలా ఈజీగా కూడా అయిపోతుంది. సో చూసారా, చాలా మెత్తగా అయితే అయిపోయింది. సో ఇందులో మనం ఇష్టం ఉంటే చింతపండు వేసుకోండి. కొంతమంది తినకు తినరు కాబట్టి చింతపండు అవాయిడ్ చేస్తారు. సో అలాంటి వాళ్ళు వేసుకోవద్దు. తర్వాత ఇక్కడ సాల్ట్ అయితే యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసి పోపు అయితే పెట్టేసుకున్నాం. ఆయిల్ వేసి ఉద్దిపప్పు, ఆవాలు, జీలకర్ర, కొద్దిగా ఇంగువ, ఎండుమిర్చి, కరివేపాకు, తెల్లగడ్డ కూడా వేసి పోపు అయితే మనం ఇలా ప్రిపేర్ చేసుకొని అందులో యాడ్ చేసుకున్నట్లయితే ఇది రైస్కి కానివ్వండి, చపాతీస్కి కానీ రోటీస్కి చాలా బాగుంటుంది అనమాట. సో ఇందులో నేను రైస్ కాబట్టి సైడ్ డిష్ కోసం చామదుంపలు అయితే ఫ్రై చేద్దామని చెప్పి, సో మన గార్డెన్లోనే చామదుంపలు అయితే హార్వెస్ట్ చేసాం కదండి. సో అవన్నమాట ఇవి. సో చామదుంపలు కూడా చాలా మంచిదనమాట హెల్త్కి. సో అవైతే ఇలా నీట్గా పైనున్న ఇదంతా పీల్ చేసేసి ఇలా రౌండ్ రౌండ్గా నేను కట్ చేసుకున్నాను. సో ఇందులో పసుపు, ఉప్పు, కారం, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా వాటర్ వేసి కొంచెం మిక్స్ చేసి పేస్ట్లా తయారు చేసి అందులోనే ఈ చామదుంపలు కూడా కట్ చేసాం కదండి, అవన్నీ వేసి బాగా మిక్స్ చేసి ఒక టూ మినిట్స్ పక్కన పెట్టేసుకోవాలి. ఇది మనం ఆవిరి పట్టి కూడా ఇలా చేసుకోవచ్చు, లేదా టైం లేదంటే డైరెక్ట్గా ఇలా కూడా చేసుకోవచ్చు. సో నేను ఇక్కడైతే డీప్ ఫ్రై కోసం ఇలా చేశాను అనమాట. సో ఆవిరి పడితే సాఫ్ట్గా వస్తాయండి, మనం డీప్ ఫ్రై చేసుకుంటే కొంచెం క్రిస్పీగా హార్డ్గా ఉంటాయన్నమాట. ఇవి లంచ్కి అంటే మనం పప్పు కానివ్వండి, రసం కానివ్వండి, ఇలాంటి కూరలకి పచ్చడికి కూడా చాలా బాగుంటాయి. ఫైనల్గా కొద్దిగా కరివేపాకు వేసి ఇవైతే ఫ్రై చేసుకున్నాం. సో చూసారా చాలా బాగున్నాయి అనమాట. పైన క్రిస్పీగా లోపల కొంచెం సాఫ్ట్గా ఉంటుందన్నమాట. ఆవిరి పట్టి చేసుకుంటే మెత్తగా ఉంటాయన్నమాట. సో ఎవరైనా కూడా తినొచ్చు. సో ఫైనల్గా ఇలా మెంతాకు పప్పుకైతే ఇలా చామదుంప ఫ్రై రెడీ అయింది. సో ఇక్కడ ఏంటంటే ఫార్మింగ్ అని చెప్పాను కదా, కోళ్ళ ఫామ్ అనమాట. సో నాన్న ఒక కోడిని పొదగేశారనమాట. సో వాటి కింద వచ్చి ఎనిమిది గుడ్లు పెట్టారు. అవేంటంటే ఆరే పిగిలాయి. సో మళ్ళీ ఇంకా ఆ రెండు కూడా పిగులుతాయేమోనని చెప్పి దాన్ని దాని మీదే అలా కూర్చోబెట్టారనమాట. సో దానికి ఎంత కోపం వస్తుందో చూడండి, వీడియో తీస్తుంటే నాకే భయం వేసింది.
షెల్లా సూపర్.
ఇదేంటంటే ఆగస్టు ఫిఫ్టీన్త్ పెట్టాము దీన్ని. సో ఇది కరెక్ట్గా ఒక థర్టీ ఫార్టీ డేస్ లోపలనే పిల్లలు అయితే రెడీ అయిపోయాయి అనమాట.
ఆరే ఆరున్నాయి.
సో ఇక్కడ ఏంటంటే ఈ ప్లేస్ కొంచెం సేఫ్టీ లేదనమాట.
తెల్లగా ఉన్నాయి, నల్లగా తెల్లగా.
కాకులు అవి తిరుగుతూ ఉన్నాయి, మిగతా కోళ్ళు కూడా వచ్చి దాన్ని పొడుస్తూ ఉన్నాయన్నమాట. సో సేఫ్టీగా ఇంకొక ప్లేస్లో పెడదాము ఒక టూ డేస్ వరకు అని చెప్పేసి అమ్మ వేరే ప్లేస్లో పెట్టమని చెప్పారు. సో ఆల్రెడీ కోళ్ళకి అని చెప్పి ఒక బోన్ అయితే రెడీ చేసాం కదండి. సో దాంట్లో పెడదామని చెప్పి నాన్నైతే ఇక్కడి నుంచి తీసుకెళ్తూ ఉన్నారనమాట. ఇంకోటి ఏంటంటే కోళ్ళు ఇవి దీనికి పెద్ద స్టోరీయే ఉంది. ఫస్ట్ ఒక రెండు కోళ్ళు తీసుకొచ్చారు, ఆ వాటిని పిల్లలు చేశారనమాట. తర్వాత అవి పిల్లలు అయ్యాయి. అలా ఇప్పుడు కొంచెం ఒక చిన్న ఫామ్ అయితే రెడీ అయింది, కోళ్ళ ఫాము. కోడి చూసారా ఇదే అనమాట ఆ బోను. ఆ బోన్లో అయితే పెట్టేశారు. ఫస్ట్ కింద వదిలేద్దాం అనుకున్నాం, బట్ ఏంటంటే అవి పిల్లలు గ్యాప్లో నుంచి బయట వచ్చేస్తే మళ్ళీ అది లోపల ఉండిపోతుంది కదండి తల్లి కోడి. సో అందుకని చెప్పి సేఫ్టీ ఉండదని చెప్పి లోపలనే పెట్టేశామన్నమాట. తర్వాత ఒక టూ డేస్కంతా మళ్ళీ నాన్నైతే బయట వదిలేశారు. సో చూసారా చాలా బాగున్నాయండి, చాలా ముద్దుగా అనిపించాయి. కాకపోతే ఏంటంటే ఇవి ఈ ఈ టైంలోనే బాగుంటాయి అన్నమాట కోడి పిల్లలు చూడడానికి. ఆ తర్వాత ఇవి గందరగోళం చేస్తాయండి. సో చూసారా మట్టి అంతా కూడా ఇలా చేసేస్తుంది. ఇవి ఏంటంటే ఆ పురుగులు తింటాయి కదండి, చిన్న చిన్న పురుగులు. ఆ రైస్ వేసినా కూడా సరిగ్గా తినడం లేదనమాట. సో అందుకని చెప్పి నాన్న వాటి కోసం అని చెప్పి సజ్జలు నూకలు అవి తెప్పించారనమాట. సో నాటుకోళ్ళని పెంచడం కూడా ఫ్రీగా పెంచితే చాలా బాగా వస్తాయన్నమాట. సో ఇక్కడైతే పుంజు వాటికి కాపలాగా ఉంది. సో చూసారా. ఇంకోటి ఏంటంటే ఈ కోళ్ళు వల్ల చెట్లు అన్నీ పోతూ ఉన్నాయన్నమాట.
ఇంట్లో గొడవ అంటే కోళ్ళకి చెట్లకి మధ్య గొడవలు ఇవే వస్తాయి. ఎందుకంటే అవన్నీ చెట్లు తినేస్తూ ఉంటాయి. నాన్నకేమో కోళ్ళు ఎక్కువగా ఉండాలి, అమ్మకేమో చెట్లు ఎక్కువగా ఉండాలన్నమాట. సో ఇది ఒక బ్యాచ్ అనమాట. సో సేఫ్టీ కోసం అని చెప్పి ఒక బ్యాచ్, అది చెప్పాను కదండి, ఒకదానికోసం ఒకటి ఒకదానికోసం ఒకటి అని తెప్పించారు. సో అలా ఇప్పుడు ఒక చిన్న కోళ్ళ ఫామ్ అయితే ఏర్పడిందనమాట. ఇంకొక రెండు కోళ్ళు ఉన్నాయి, చూ చూసారు కదండి. దీనికైతే వీటికైతే పాపం ఇవి పిగలగానే వాటి తల్లి చనిపోయిందనమాట. సో వాటిని చాలా జాగ్రత్తగా పెంచారు అమ్మమ్మ వాళ్ళు. సో ఇప్పుడైతే ఇలా ఉన్నాయన్నమాట, ఒక చిన్న బ్యాచ్ రెడీ అయ్యాయి. సో ఇదండి ఇవాళ వీడియో, కోళ్ళ farming, harvesting, cooking, gardening video అనమాట. సో నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching Bobby Nagamalli channel. Next వీడియోలో కలుద్దాం.